స్వీట్ షాప్లో కొనే పని లేకుండా ఇంట్లోనే ఒక టెన్ మినిట్స్లో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే క్రంచీ క్రంచీ kara boondi. Boondi అనేది ఇలా పూస పూసల్లాగా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలోకి రెండు కప్పులు శనగపిండి వేసుకొని దానిలో చిటికెడు సాల్ట్, చిటికెడు వంట సోడా వేసుకొని వాటర్ యాడ్ చేస్తూ ఇలా కొద్ది కొద్దిగా బ్యాటర్ని మిక్స్ చేసుకోవాలి. దీనిలోకి వాటర్ సరిపోకపోతే మరలా కొంచెం వాటర్ యాడ్ చేసి ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటే బ్యాటర్ అనేది మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఇలా మీడియం వేలో ఉండేటట్టుగా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత బ్యాటర్ అనేది కన్సిస్టెన్సీ ఏ విధంగా ఉందో ఒకసారి గరిటెతో ఇలా చెక్ చేసుకుంటే బ్యాటర్ అనేది ఈ విధంగా ఉంటుంది. దీనికి ముందుగా boondi కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని మనకు boondi పర్ఫెక్ట్గా రావాలంటే ఇలాంటి ప్యాన్ ఒకటి తీసుకొని దాని దానిలోకి ముందుగా boondi వేసుకోవడానికి ఇలాంటి చిన్న చిన్న హోల్స్ ఉన్న గరిటెని తీసుకొని దానిలోకి ఒక స్పూన్ ఆఫ్ మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని వేసుకోవాలి. బ్యాటర్ వేసుకుంటూ చేతితో ఇలా వెనక్కి ముందుకు కదుపుతూ బౌల్కి ఎంత సరిపోతుందో అంతవరకు ఇలా బూందీని వేసుకోవాలి. మనం తీసుకున్న బ్యా బ్యాటర్ని మొత్తం ఇలా కొద్ది కొద్దిగా boondi మిశ్రమంలాగా చేసుకోవాలి. ఇలా ఒక టూ మినిట్స్ వదిలిపెట్టిన తర్వాత పూస పూస లాంటి boondi ఎంతో పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది క్రిస్పీనెస్ కోసం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకుగా ఒక టూ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని కూడా ఇలా కొద్ది కొద్దిగా ప్రిపేర్ చేసుకుంటే boondi అనేది చాలా ఈజీగా ఇంట్లోనే మనకు నచ్చిన విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకుని పక్కకు తీసుకోవాలి. దీంట్లోకి ఇదే ఆయిల్లోకి కొద్దిగా పల్లీల్ని కూడా తీసుకొని దాన్ని కూడా ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇదే ప్యాన్లోకి క కొద్దిగా కరివేపాకును తీసుకొని దాన్ని కూడా ఒక టూ మినిట్స్ ఇలా క్రంచీగా ఉండేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దానిలో మరలా కార్న్ఫ్లెక్స్ని కూడా వేసి కార్న్ఫ్లెక్స్ని కూడా ఇలా టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న boondi ఉంది కదా, దాన్ని ఒక బౌల్లోకి వేసుకొని మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పల్లీలు, కరివేపాకు, కార్న్ఫ్లెక్స్ని ఇలా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి ఒకసారి. దీంట్లోకి ఇంకా మనకు నచ్చినట్టయితే జీడిపప్పును కూడా ఫ్రై చేసి వేసుకోవచ్చు. లేదు అంటే వెల్లుల్లిపాయని పొట్టు తీసేసి బాగా దంచి వేసుకున్న టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మన క్రిస్పీనెస్ కోసం దీంట్లోకి మన టేస్ట్కి సరిపడినంత సాల్టు, కారంని కూడా యాడ్ చేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ మిక్స్ చేసుకున్న దానిలోకి కొద్దిగా పుట్నాల పప్పును కూడా యాడ్ చేసుకొని ఇలా పైకి కిందికి ఒకసారి కలిపి చేసుకుంటే ఎంతో పర్ఫెక్ట్గా అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో కొన్న విధంగానే boondi అనేది క్రిస్పీగా ఉంటుంది. ఇలా ఒకసారి చిదిమితే పర్ఫెక్ట్గా మనకు నచ్చిన కొలతలతో ప్రిపేర్ అయి ఉంటుంది. అంతే. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.